Maharashtra నాసిక్లోని ముక్తిధామ్ టెంపుల్కి అయితే వచ్చామండి ఇప్పుడు. ఇది ముక్తిధామ్ టెంపుల్ సరౌండింగ్ అండి మొత్తం. చుట్టుపక్కల మొత్తం. ఇదంతా బ్యాక్ సైడ్ అండి, ఎంట్రన్స్ అటు సైడ్ ఉంది.
ఇగో, నువ్వు తీయమ్మా. నాకు పైకి తీయడం రాదు.
ఇప్పుడు మనం టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తున్నామండి. టెంపుల్ అయితే చాలా పెద్దది ముక్తిధామ్ టెంపుల్. ఇదిగోండి, ఇదే ఎంట్రన్స్ టెంపుల్ లోపలికి. ముక్తిధామ్ కనిపిస్తుంది కదా మీకు పేరు. చాలా మంది ఫొటోస్ అవన్నీ దిగుతున్నారండి. ఇప్పుడు మనం ముక్తిధామ్ టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అవుదామండి. ఒకసారి గుడి సరౌండింగ్ అంతా ఒకసారి చూసుకుని. ఇక్కడ పాండురంగ స్వామి అండి, లక్ష్మీనారాయణులు, మొత్తం చాలా మంది దేవతామూర్తులు ఉన్నారండి. దుర్గాదేవి, వినాయకుడు, పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, దత్తాత్రేయ స్వామి, పూరి జగన్నాథ స్వామి అండి. దశావతారాలండి ఇవి. కొంచెం లైటింగ్ లేదు అక్కడ, చీకటిగా ఉంది ఆ రూమ్ అంతా, అందుకే సరిగ్గా కనిపించట్లేదు. లక్ష్మీదేవి, ఇదైతే సప్త ఋషులండి. మహావీర్, సప్త మాతృకలు అంటారు కదండి వాళ్ళు వీళ్ళు. ఇక్కడ సూర్య భగవానుడు, బ్రహ్మ, గాయత్రి మాత. ఏదో కృషి ఉన్నారండి అక్కడ, స్త్రీలకి అయితే ఎంట్రీ లేదు, అందుకే ఇంకా అక్కడ తీయలేదు. ఇది మొత్తం సెట్టింగ్ అండి, చాలా బాగా పెట్టారు. ఇది వైకుంఠం. నారదుడు, గరుడు, మొత్తం ఆళ్వార్లు అందరూ ఉన్నారండి. దీని పక్కనే కైలాసం అండి. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయండి ఇక్కడ. మొత్తం కైలాసం మొత్తం ఉంటుందండి ఇక్కడ. సెట్టింగ్ మొత్తం చాలా ఉంది టెంపుల్ అయితే. ఇదిగోండి ద్వాదశ జ్యోతిర్లింగాలు, శివుడు, పార్వతి.
13 జ్యోతిర్లింగాలు ఉన్నాయి.
18 ఉంటాయి రా. ఇగో అటే పక్క కూడా ఉన్నాయి కదా, ఇగో అటే పక్కన.
జ్యోతిర్లింగాలు, అన్ని జ్యోతిర్లింగాలు పెట్టారండి. ఇది రాముల వారండి. హనుమాన్ సంజీవని పర్వతం వద్దకు తీసుకెళ్తున్నారు. ఇది టెంపుల్ లోపలండి. సాయిబాబా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ our channel అండి. కృష్ణుడు కూడా ఉన్నారు. Thank you for watching. Please subscribe our channel, like, share and subscribe.